మన ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులారా, ఎలా ఉన్నారు? అంతా క్షేమంగా ఉన్నారా? లెంట్లోని 6వ ఆదివారం, పరిశుద్ధ వారంలోని మొదటి రోజు, పరిశుద్ధ మట్టల ఆదివారము మీ అందరికీ శుభాలు వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. మీ విశ్వాస జీవితం దేవునిలో కట్టుకుంటూ ఉన్నారని నేను నమ్ముతూ ఉన్నాను. ఈ పరిశుద్ధమైన గొప్ప వారము మట్టలాదివారము కొరకు ఏర్పాటు చేయబడిన దైవలేఖన భాగములు గమనిస్తే, ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 5 నుండి 11, మత్తయి సువార్త 21వ అధ్యాయం 1 నుండి 9 వచనాలు. ఈ రెండు పాఠ్యభాగాల ఆధారంగా నేటి ధ్యాన అంశము నా రాజు యేసు క్రీస్తు, my king Jesus Christ. నా రాజు యేసు ప్రభుల వారు నా రాజు. యేసు ప్రభుల వారిని నేను ఆరాధిస్తూ ఉన్నాను. ఆయనకు నేను ఒక విశ్వాసిగా మాత్రమే కాదు, ఆయన రాచరిక వ్యవస్థలో నేను కూడా ఆయనతో కలిసి ప్రయాణం చేసే ఒక గొప్ప బిడ్డగా ఆయన రాజ్యములో ఉండబోతూ ఉన్నాను అనే విశ్వాసపు కోణములో నుండి నేటి వాక్యాన్ని ధ్యానం చేద్దాం. నా రాజు యేసుక్రీస్తు, my king Jesus Christ. ఈ రెండు పాఠ్యభాగాల ఆధారంగా మనము మత్తయి సువార్త 21వ అధ్యాయం 1 నుండి 9 వచనాల భాగాన్ని ధ్యానం చేయడానికి ముందుగా పరిశుద్ధ వారాన్ని గురించిన చారిత్రాత్మక సంఘటనలు కొన్ని మీకు తెలియచేయడానికి ఇష్టపడుతూ ఉన్నాను. ఏ పాపము లేనటువంటి క్రీస్తు ప్రభు ఆయన మీద నేరారోపం చేసి ఆయనను దోషిగా నిలబెట్టి చంపాలి అనేటువంటి ప్రయత్నం చేసినప్పుడు ఆయనలో ఏ దోషము లేదు, ఈయన నీతిమంతుడు అని ఆనాటి ప్రభుత్వం ఎంతో స్పష్టంగా, మరీ ముఖ్యంగా పిలాతు గమనించినప్పటికీ ఆయనను సిలువ వేయటానికి అప్పగించారు. యోహాను సువార్త 19:16. అలాంటి పరిస్థితులను, అనేకమైనటువంటి సంఘటనలను యెరూషలేము ప్రవేశం మొదలుకొని క్రీస్తు ప్రభుల వారు జరిగింపజేసినటువంటి ఆ కార్యములన్నీ కూడా పునరుత్థాన దినం వరకు జరిగే క్రమాన్ని పరిశుద్ధ వారము, హోలీ వీక్, ప్యాషన్ వీక్ అని పిలవడం అనేది మనం గమనిస్తాం. ఈ వారము క్రైస్తవులైనటువంటి మనమందరం ఎంతో భక్తి శ్రద్ధలతో జరిగిస్తూ ఉంటాం. ఈ వారంలో ప్రధాన అంశములుగా ఆయన పస్కా పండుగకు 6 దినములు ముందుగా బెతేనియాకు ఆయన రావడం, ఆయన వచ్చినప్పుడు ఆయనను, ఆయనతో పాటు అక్కడ ఉన్నటువంటి మృతుల్లో నుండి లేపిన లాజర్ని కూడా చూడాలనేటువంటి ఆలోచనతో అక్కడ కొంతమందికి రావటం, మనము ఈ విషయములన్నీ కూడా గమనించినప్పుడు ఆ తదుపరి కాలంలో యేసు ప్రభు వారు జయోత్సాహ గానము చేసే ఈ క్రమాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే ఆదివారము హోసన్నా జయము జయమని ఆరాధించిరి. రెండవది, భయంకరంగా ఆయనను సిలువ కొయ్యపై నిష్కారణంగా సిలువ వేయటం అనేది కూడా జరగడం మనం గమనిస్తాం. ఏ నోటితో అయితే ఆయనను స్తుతించారో అదే నోటితో సిలువ వేయమని కేకలు వేసిన పరిస్థితిని కూడా మనము గమనిస్తూ ఉంటాం. ప్రభు మరలా సిలువలో చనిపోయి పాతిపెట్టబడి మూడో దినాన తిరిగి మృత్యుంజయుడై లేచినటువంటి పరిస్థితిని కూడా జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం. కృపగలిగిన దేవుడు తన మహా అతిశయమును బట్టి ఈ వారమును అనేకమైనటువంటి గొప్ప కార్యాలు ఎంచుకోవడానికి కారణంగా నిలబడింది కాబట్టి ఈ వారాన్ని గొప్ప వారమని, గ్రేట్ వీక్ అని ఆనాటి సమాజం పిలిచేది. అయితే 4వ శతాబ్దంలో తొలిసారిగా అథనేషియస్, ఈయన అలెగ్జాండ్రియా సంఘ బిషప్గా ఉన్నారు. ఈయన ఒక వేదాంతి, క్రైస్తవ వేదాంతి. ఈయన పరిశుద్ధ వారము అని తొలిసారిగా పిలవడం జరిగింది. అప్పటి నుండి ఈ వారములో అనేక మంది భక్తి శ్రద్ధలతో ఆయన శ్రమలను, శిలువ మరణము, ఆయన పునరుద్ధానాన్ని జ్ఞాపకం చేసుకుంటూ క్రీస్తును ఆరాధించడము అనేది జరుగుతూ వస్తూ ఉన్నది. ముఖ్యంగా క్రీస్తును ఆయన ప్రేమను ఎరగని వారకు తెలియచేయడమే ప్రత్యేకంగా ఈ వారాన్ని ఎంచుకునేటువంటి వారు. అటువంటి పరిస్థితుల్లో ఈ వారము ప్రారంభ దశలో గమనించినట్లయితే మంచి శుక్రవారం అనగా గుడ్ ఫ్రైడే మరియు శనివారం, పరిశుద్ధ శనివారం, ఈ రెండు దినాలను పరిశుద్ధ దినములుగా ఆచరించేవారు. తదుపరి కాలములో శుక్రవారం, గుడ్ ఫ్రైడే, పునరుత్థానం, ఈ రెండు పరిశుద్ధ వారంగా గుర్తించారు. 4వ శతాబ్దం వచ్చిన తర్వాతే ఈ వారములోనికి అథనేషియస్ చెప్పినటువంటి మాటలను వారు జ్ఞప్తికి తెచ్చుకొని వారు దానితో కలిసి వారు చేసినటువంటి గొప్ప కార్యము ఏమిటి మనం జ్ఞాపకం చేసుకుంటే పరిశుద్ధ వారంగా ఆయన సంబోధిస్తూ శుక్రవారము పునరుద్ధాన దినములు మాత్రమే కాక పరిశుద్ధ బుధవారము యూదా ఇస్కరియోతు 30 వెండి నాణెములకు యేసుక్రీస్తును అమ్మివేసి ఉన్నారు గనక మార్కు సువార్త 14 అధ్యాయం 10-11 వచనాలను ఆధారంగా దానిని జ్ఞాపకం చేసుకుంటూ పరిశుద్ధ దేవుని కుమారుని అప్పగించడానికి యూదా తీసుకున్నటువంటి ఈ నిర్ణయాన్ని గుర్తు చేసుకుంటూ దీన్ని కూడా పరిశుద్ధ వారంలో కలపడం జరిగింది. అయితే గురువారము అత్యంత ప్రాముఖ్యత, అదేమనగా ప్రభు అయిన యేసుక్రీస్తు సాయంకాలమున పస్కా విందు జరిగించటం, దానిని ప్రభురాత్రి భోజన సంస్కారంగా మనము గమనిస్తుంటాం కాబట్టి దానిని కూడా పరిశుద్ధ వారంగా జతపరచడం, శుక్రవారము ఆయన చనిపోయినటువంటి కార్యాన్ని జ్ఞాపకం చేసుకోవడం, ఇవన్నీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా పరిశుద్ధ వారంలోనికి జతపరిచారు. అయితే చాలాసార్లు చాలామంది ఆ కాలంలో 12 గంటల నుంచి 3 గంటల వరకే క్రీస్తు శిలువను ధ్యానం చేసేవారు. అత్యధికంగా ఈ విషయాన్ని ఎక్కువ మంది జరిగిస్తూ ఉంటే, కొంతమంది మాత్రం 9 గంటలకు నుండి ప్రారంభించబడి 3 గంటల వరకు జరిగింది గనక ఈ కాలాన్ని శ్రమకాలముగా, లేకపోతే క్రీస్తు శిలువలో పలికిన 7 మాటలు ధ్యానం చేయడానికి ఆ సమయాన్ని ఎంచేటువంటి వారు. ఈ విధంగా హోలీ వీక్ అనేది ప్రారంభించబడింది. ప్రస్తుతం వరకు ఇది జరిగిస్తూ ఉంది. పరిశుద్ధమైనటువంటి వారానికి హోలీ వీక్కి ప్రారంభించబడినటువంటి మొదటి రోజుగా మట్టలాదివారము, జయోత్సాహము అనేటువంటి ఆ గొప్ప కార్యాన్ని, హోసన్నా హోసన్నా అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తూ మనము ముందుకు వెళుతూ ఉంటాం. అయితే నేటి ధ్యాన అంశము నా రాజు యేసుక్రీస్తు, my king Jesus Christ. ఆయన నా రాజుగా ఉన్నాడు అని మనము భావించటము, దానిని తెలియచేయడం మాత్రమే కాదు, దానికి తగినట్టుగా జీవించటము చాలా ప్రాముఖ్యం. ప్రియులారా, ఇక్కడ ముఖ్య వచనంగా మత్తయి సువార్త 21 అధ్యాయం 5వ వచనం, ఇదిగో నీ రాజు సాత్వికుడై గాడిదను, భారవాహక పశువు పిల్లయైన చిన్న గాడిదను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడని సీయోను కుమారితో చెప్పుడి అనునది. ఈ మాటను మనము మూలవచనంగా తీసుకుని, నీ రాజు సాత్వికుడై గాడిదను, భారవాహక పశువు పిల్ల అయిన చిన్న గాడిదను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు. ప్రియ విశ్వాసి, రాజరిక వ్యవస్థ అనేది ప్రజాస్వామ్యంలో ఏమాత్రము కూడా తావు లేదు. మనం ప్రజాస్వామ్యం అనే అంశం రోజునాడు కూడా ధ్యానం చేశాం. రాజుగా ఉన్నవారు ప్రజలకు ఎలాంటి స్వేచ్ఛను కూడా ఇచ్చే పరిస్థితి లేదు. అయితే ఇందులో మంచి రాజులు ఉంటారు, చెడ్డ రాజులు ఉంటారు. ఈ లోకపరంగా మనం చూస్తే మంచి రాజులు ప్రజల అభిష్టం మేరకు పరిపాలన చేస్తారు తప్ప ప్రజా నిర్ణయము అనే దానికి తావులేనే లేదు అనే విషయాన్ని మనం ఆలోచన చేయాలి. వారి కోరికలు నెరవేర్చే వారిగా ఉంటారే కానీ నిర్ణయం మాత్రం రాజే తీసుకోవడం మనం చూస్తాం. అయితే మన రాజు, నా రాజు ఎలాంటి వాడంటే నీ చేత పరిపాలన చేయించే గొప్ప రాజు. అందుకే యేసుక్రీస్తును నా రాజు అని సంబోధించటంలో మనము ఎప్పుడు కూడా వెనుతిరగకూడదు. మనం ఎప్పుడు కూడా ఆ మాటను వదిలేవారంగా ఉండకూడదు. ఆయన నా రాజు. Yes, Jesus is my king. ఆయన నా రాజు. ఆయన దగ్గర నేను పరిపాలనలు చేసే భాగంగా నన్ను కూడా పరిపాలనలో పాలిభాగస్తులుగా చేయటానికి ఆయన త్వరలో రాబోతూ ఉన్నాడు. ఆ రోజు వచ్చాడు.
మట్టలాదివారం రోజునాడు జయోత్సాహంతో దావీదు కుమారుడికి జయము జయము, హోసన్నా హోసన్నా అని కీర్తనలు పాడుతూ యెరూషలేము ప్రవేశం చేసినటువంటి నా రాజు తిరిగి మరలా రాబోతున్నాడు. యూదా గోత్రపు సింహము రాజులకు రాజుగా రాబోతున్నాడు. అటువంటి రాజు అయిన క్రీస్తును మనం కలిగి ఉన్నాం. అలాంటి రాజును మనం కలిగి ఉండగా ఆ రాజు ఏం చేశాడు, ఆనాడు ఏం చేశాడు, ఇప్పుడు మనలను దాని కొరకు ఎలా సిద్ధపరుస్తున్నాడో మనం ఇప్పుడు ధ్యానం చేద్దాం. మొదటిగా మనం జ్ఞాపకం చేసుకుంటే నా రాజు క్రీస్తు ప్రభుల వారు చేసిన గొప్ప కార్యం విడుదలనిచ్చాడు. బానిస సంఖ్యల్లో ఉన్న వారికి విడుదలనిస్తాడు. ఆయన నజరేతు ప్రణాళిక, లూకాసువార్త 4వ అధ్యాయములో మనం నజరేత్ మేనిఫెస్టోని చూస్తే నలిగిన వారికి విడుదల. ఆయన ఎప్పుడు కూడా బంధింపబడిన వారికి విడుదల. ఎవరైతే నలిగిపోతూ ఉంటారో ఆయా సమస్యలు, ఆయా కష్టాలు, ఆయా బాధలు, ఆయా ఇబ్బందులు, ఎవరైతే నలిగిపోతూ వేదన పడుతుంటారో అలాంటి వారికి విడుదలిచ్చే గొప్ప మనసున్న రాజు నా యేసు ప్రభువు. అలాంటి రాజును మనం కలిగి ఉన్నాం ప్రియులారా. ఇక్కడ మత్తయి సువార్త 21వ అధ్యాయము మనం గమనించినప్పుడు ప్రభు చెప్తూ ఉన్నాడు 2వ వచనములో, మీ ఎదుటనున్న గ్రామమునకు వెల్లుడి, వెళ్ళగానే కట్టబడి ఉన్న ఒక గాడిదయు దానితోనున్న ఒక గాడిద పిల్లయు మీకు కనబడును, వాటిని విప్పి నా యొద్దకు తోలుకుని రండి. కట్టబడి ఉన్న వాటిని విప్పి నా యొద్దకు తోలుకుని రండి. నువ్వు దేనితో కట్టబడి ఉన్నావో, నువ్వు ఏ బందీలో అయితే ఉన్నావో దానిని విప్పి ప్రభు యొద్దకు నిన్ను తీసుకురాబోతున్నాడు. ప్రభువు my lord, my king, నా ప్రభువు నా రాజు, ఆయనే ప్రభు అయిన క్రీస్తు. ఆయన నీ కట్లను విప్పబోతూ ఉన్నాడు, నిన్ను గొప్పగా చేయబోతూ ఉన్నాడు. ఆయన విప్పడానికి సిద్ధంగా ఉన్నాడు. మరి నీ కట్ల బంధాలన్నీ విప్పే రాజును నువ్వు అంగీకరించడానికి సిద్ధంగా ఉన్నావా? రెండవది మనం గమనించున్నప్పుడు ప్రభువు నీ కట్లను విప్పేవాడే కాదు, నా రాజు నీ బంధాలను నీకున్న బంధకాలను విప్పేవాడు మాత్రమే కాదు, నిన్ను ఒక సాధనంగా చేసేవాడు. అక్కడ అదే విప్పి నా యొద్దకు తోలుకుని రండి అంటూ ఆయన చెప్తూ ఉన్నాడు. 3వ వచనంలో మనం చూస్తే అవి ప్రభువునకు కావలసి ఉన్నవని చెప్పవలెను. నీవు ప్రభువుకు కావాలి, నిన్ను ప్రభువు కోరుకుంటున్నాడు, సాధనంగా మార్చుకోవడానికి నిన్ను కోరుకుంటున్నాడు. ఆయన తన యొద్దకు తీసుకుని రాబడినటువంటి ఆ వాహనాన్ని భారవాహనముగా దాని మీదకి ఎక్కి ప్రభు ప్రయాణం చేశాడు. ఈరోజు ప్రియులరా, నీవు బంధాల్లో, బంధకాలలో, అనేక రకాలైనటువంటి సమస్యల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో కట్టబడి ఉన్నావేమో, నీ కట్లను విప్పుతున్నాడు. కారణం ఏంటంటే నీవు నా రాజుకు అవసరమై ఉన్నావు. ఆయన నిన్ను కోరుకుంటూ ఉన్నాడు. నిన్ను ఆయన సాధనంగా వాడుకోబోతూ ఉన్నాడు. అందుకే కోరుకుంటున్నాడు. ఆనాడు ఆ గాడిద కట్ల విప్పి గాడిదను దేవుడు కోరుకోవడంలో గల ఉద్దేశము దాని మీదకి వాహనముగా దాన్ని చేసుకుని దాని మీద ఆయన వెళ్ళబోతా ఉన్నాడు. అది రెండవ గొప్ప సారాంశం. నా రాజు క్రీస్తు ప్రభువు నిన్ను కోరుకుంటున్నాడు. ఆయన నిన్ను ఒక వాహనంగా చేసుకోబోతా ఉన్నాడు. మూడోది, లేఖన నెరవేర్పును జరిగించినటువంటి వాడు నా రాజు. లేఖనములను అంటే తండ్రి చిత్తమును నెరవేర్చటములో ఏమాత్రం కూడా వెనుతిరిగేవాడు కానే కాడు. లేఖనాలను నెరవేర్చే గొప్ప మనసున్నటువంటి రాజు నా రాజు. ప్రియులారా, ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే జెకర్యా గ్రంథం 9వ అధ్యాయం 9వ వచనంలో ఉన్నటువంటి మాట నెరవేర్పే మత్తయి సువార్త 21వ అధ్యాయం 5వ వచనంలో జరిగింది. ఆనాడు జెకర్యా ఇచ్చిన ప్రవచనం తన ప్రజల కొరకు, తన ఎవరైతే బాధింపబడుతున్నారో, ఎవరైతే హింసింపబడుతున్నారో, ఎవరైతే మెస్సయ్య కొరకు ఎదురు చూస్తున్నారో, ఎదురు చూపులను నెరవేర్చే గొప్ప మనసున్నటువంటి రాజు నా రాజు యేసుక్రీస్తు. ప్రియులారా, నెరవేర్పు, లేఖన నెరవేర్పుగా ఆయన రాజుగా ఈ లోకానికి వచ్చాడు. పరమునకు ఏతించబడ్డాడు, తిరిగి రాపోతున్నాడు. అటువంటి గొప్ప రాజును మనం కలిగి ఉన్నాం. నాలుగవది, నా రాజు యేసుక్రీస్తు తగ్గింపు మనసు కలిగిన వాడు. అందుకే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము 21వ అధ్యాయం 5వ వచనంలో ఆయన చిన్న గాడిదను ఎక్కి అనే మాట, 7వ వచనంలో ఆ గాడిదను దాని పిల్లను తోలుకొని వచ్చి వాటి మీద తన బట్టలు వేయగా ఆయన బట్టల మీద కూర్చుండెను. గాడిద మీద కూర్చుండి ఆయన ప్రయాణం చేశాడు. ఎంత తగ్గింపు మనసు! రాజరిక వ్యవస్థలో ఏ రాజు కూడా ఈ రీతిలో మనకు కనబడ్డు. కానీ నీవు నేను ఆరాధిస్తున్నటువంటి రాజు నా రాజు యేసుక్రీస్తు తగ్గింపు మనసు కలిగిన వాడు. అందుకే పత్రిక భాగం మనం గమనిస్తే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 5 నుండి 11 వచనాల్లో క్రీస్తేసు మనస్సు ఏంటయ్యా అంటే తన్ను తాను తగ్గించుకున్నటువంటి మనస్సు. అలాంటి మనస్సు కలిగిన మనసున్న మంచి రాజు నా రాజు యేసుక్రీస్తు. అటువంటి రాజు నిన్ను పిలుస్తున్నాడు ఈరోజు. అటువంటి రాజు అయిన క్రీస్తు నిన్ను ఆహ్వానిస్తూ ఉన్నాడు. ఆయన అంటున్న మాట ఏంటి తెలుసా? ఇదిగో నీవు నాకు కావాలి, ఇదిగో నీకు నేను విడుదలనిస్తూ ఉన్నాను, ఇదిగో నీవు నాకు ఒక సాధనంగా మారబోతున్నావు అని చెబుతున్నాడు నా రాజు. తగ్గింపు కలిగినటువంటి రాజు క్రీస్తు యేసు రాజు. అటువంటి ప్రభువు నేను ఆరాధిస్తున్నావు. ఆ తదుపరి మనం జ్ఞాపకం చేసుకుంటే ఐదవ విషయం మనం ఆలోచన చేస్తే, నా రాజు ఎవరిని అవమానపరిచేవాడు కాదు, గౌరవాన్ని ఇచ్చేవాడు, నీకు గౌరవాన్ని తెచ్చేవాడు. నా రాజు నీకు గౌరవాన్ని తీసుకుని వస్తాడు. మత్తయి సువార్త 21 అధ్యాయం 7వ వచనము 8వ వచనం చదివితే, ఆ గాడిదను దాని పిల్లను తోలుకొని వచ్చి వాటి మీద తమ బట్టలు వేయగా ఆయన బట్టల మీద కూర్చుండెను. జనసమూహములలో అనేకులు తమ బట్టలు దారి పొడుగున పరిచరి, కొందరు చెట్ల కొమ్మలు నరికి దారి పొడుగున పరిచిరి. అలా పరిచినప్పుడు వారందరూ కూడా అక్కడ జనసమూహంలో ఆయన ముందు వెలుచుండిన వారు, వెనుక వచ్చుచుండిన వారు అందరూ కూడా ఆయనకు స్తోత్రం చేస్తూ కేకలు వేస్తూ ఉన్నారు. ప్రియులారా, ఈరోజు మనం ఆలోచన చేయాలి. గాడిద ఏమాత్రం కూడా విలువలేనిది, గాడిదకి ఏమాత్రం మర్యాద ఇవ్వనటువంటి జంతువు అది. అలాంటి జంతువు పైన బట్టలు పరిచారు. అది క్రింద నేల తగలకుండా నడిచే మార్గంలో బట్టలు పరిచారు. నీవు గౌరవం లేదు అని నువ్వు బాధపడుతున్నావేమో, నీవు నాకు ఏమాత్రం విలువ లేదు అని నువ్వు బాధపడుతున్నావేమో, ఏమాత్రము బాధ కలత చెందొద్దు. నా రాజు నీకు గౌరవాన్ని ఇస్తాడు. రా. సొసైటీలో సమాజంలో నీకు గౌరవం లేదని నువ్వు బాధపడుతున్నావేమో, నా రాజు దగ్గరికి రా, నీకు దేవుడు గౌరవం ఇస్తాడు. ఎవరు నిన్ను త్రోసివేసినా, ఎవరు నిన్ను వెలివేసినా, ఎవరు నువ్వు నా దగ్గరికి రావద్దు అని నిన్ను నెట్టివేసినా, నా రాజు నిన్ను ఆహ్వానిస్తున్నాడు. రా. నీ కట్లను విప్పుకొని, నీ బంధాలను, నీకున్న ఇబ్బందులను వాటన్నిటిని తొలగించి ఆయన నీకు గౌరవాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన దగ్గర నా రాజు యేసు క్రీస్తు నిన్ను ఆహ్వానిస్తా ఉన్నాడు. ప్రియులారా, నా రాజు గౌరవాన్ని తీసుకొని వస్తాడు. అటువంటి గొప్ప రాజే యేసు క్రీస్తు ప్రభువు. ఆరోదిగా మనం గమనిస్తే, నా రాజు స్తోత్రార్హుడు. మామూలు రాజు కాదంటే నీవు నేను ఆరాధిస్తున్నవాడు. ఆయన స్తోత్రార్హుడు. జనసమూహములో ఆయనకు ముందు వెళ్ళుచుండిన వారు, వెనుక వచ్చుచుండిన వారు, దావీదు కుమారునికి జయము, హోసన్నా, ప్రభువు పేరట వచ్చువాడు స్తుతింపబడునుగాక, సర్వోన్నతమైన స్థలములో జయము, హోసన్నా అని కేకలు వేయుచుండిరి. స్తుతింపబడునుగాక, స్తోత్రార్హుడు నా రాజు. ఈ లోక సంబంధమైన రాజు కాదు యేసు ప్రభు అంటే. పరలోకమందున్న దేవుని యొక్క మహిమను పుణికిపచ్చుకుని ఆయన కుమారుడికి ఈ లోకానికి ఎత్తించి సర్వోన్నతమైన స్థలంలో దేవునికి మహిమ అని స్తోత్రం చేసి ప్రభువు పేరట వచ్చిన వాడు నా రాజు యేసుక్రీస్తు. అటువంటి రాజును ఆరాధించటానికి ఇప్పుడే తరలిరా, ఇప్పుడే ఆయన యొద్దకు రా, ఇప్పుడే ఆయన కొరకు నువ్వు కేక వేయగలిగితే ప్రభు నీ కొరకు వేసిన కేకకు అద్భుతమైనటువంటి ఆశీర్వాదం, రక్షణ అనేటువంటి అద్భుతమైనటువంటి కేక, మరణపు కేకలో నుండి నువ్వు దీవింపబడతావు.
ప్రియులారా, నా రాజు స్తోత్రార్హుడు. ఆయనను అలా స్తోత్రాలు గానాలతో ఆయన స్తుతించి కేకలు వేశారు గనుకనే ఏడవదిగా క్రీస్తును, నా రాజును ఆనాటి ప్రజలు తెలుసుకోగలిగారు. ఇక్కడ మనం గమనిస్తే ఆ ముందుకి చదివినట్లయితే అక్కడ చక్కటి మాట మనకి కనబడుతూ ఉంటుంది. జనసమూహము ఈయన ఎవరు, అక్కడ ఉన్న వారందరూ ఆయన యెరూషలేములోనికి వచ్చినప్పుడు పట్టణమంతయు ఈయన ఎవరో అని కలవరపడినో, జనసమూహము ఈయన గలిలయలోని నజరేతు వాడగు ప్రవక్త అయిన యేసు అని చెప్పారు. పట్టణం అంతటినీ క్రీస్తు వైపున, రాజు వైపుకు ఆకర్షించబడ్డారు. కారణము ఆ రోజు ప్రజలు వేసిన కేకలు, నా రాజు పట్ల వారు కలిగి ఉన్నటువంటి ఆ అద్భుతమైనటువంటి దృక్పథము, సాక్ష్య జీవితం ఆనాటి పట్టణాన్ని నా రాజు వైపుకు ఆకర్షించింది. ఈరోజు నీవు నేను మనమందరము జీవించే జీవితము మనం ఆరాధిస్తున్న క్రీస్తును తెలుసుకునేలాగా చేయాలి. మన ప్రవర్తన ద్వారా, మన జీవితం ద్వారా అనేకులు ఈయన ఎవరో, క్రీస్తు అనబడిన ఎవరో, ఈయన లోకరక్షకుడు ఈయనే అని ప్రజలందరూ ఒప్పుకునేటట్లుగా నీ నా ప్రవర్తన ఉండాలి. ప్రియులారా, ప్రస్తుతము మనమందరం కూడా ఎంతో ప్రభావితమై మనలనే కాదు క్రైస్తవేతరులను కూడా ఎంతో తన యొక్క సాక్ష్య జీవితం ద్వారా ప్రభావితం చేసిన ప్రభునందు నిద్రించిన కీర్తిశేషులు pastor praveen కుమార్ పగడాల వారి యొక్క జీవిత చరిత్ర, వారు బ్రతుకున్న దానికంటే కూడా ప్రభు సన్నిధికి చేరిన తర్వాత అనేక మంది ఆయనను గురించి తెలుసుకోవడం, ఆయన జీవితం అనేకులను ప్రభావితం చేయడం, క్రీస్తుకు సమీపంగా అనేకులను చేసింది. అది కదా సాక్ష్య జీవితం అంటే, అది కదా ప్రభు కొరకు జీవించటం అంటే. అటువంటి జీవితం మనం కలిగి ఉండాలి. మన ద్వారా అనేక మంది ప్రభావితం కావాలి. అది నా రాజు ప్రభు అయిన క్రీస్తు ఆయన చేయగలడు. ఆయన నమ్ముకున్న వారిని, ఆయనను విశ్వసించే వారిని ఖచ్చితంగా ప్రభువు అనేకులను ప్రభావితం చేసేలా చేస్తాడు.
ఆయనను అంగీకరించిన ప్రజలు.
అలా ఆనాటి ప్రజలు కేకలు వేసి ప్రభువుని స్తోత్రగానాలతో చేశారు గనుకనే ఈయన ఎవరో అని పట్టణము అనుకున్నారు. వారి ప్రశ్నకు జవాబు జనసమూహంలో నుండే వెళ్ళింది. ఈయన నజరేయుడగు యేసు.
నా రాజు స్తోత్రార్హుడు మాత్రమే కాదు, నా రాజు అనేకులను ప్రభావితము చేయగలిగినటువంటి రాజు. అటువంటి రాజు అయిన క్రీస్తు ప్రభువుని సొంత రక్షకునిగా అంగీకరించు. త్వరలో రాబోతున్నాడు. ఆయన యూదులకు రాజు అయినటువంటి వాడు, ప్రభువులకు ప్రభువైనటువంటి వాడు. ఈ లోకానికి తిరిగి మరలా రాజుగా రాబోతున్నాడు, నిన్ను తీసుకుని పోబోతున్నాడు. ఆయన రాచరిక వ్యవస్థలో నీవు నేను మనమందరము కలిసి ఆయన పరిపాలనలో పాలిభాగస్తులం కాబోతున్నాం. అట్టి కృపలోనికి దేవుడు నిన్ను నన్ను మనలందరినీ నింపునుగాక. ఆమేన్. మీ అందరికీ మట్టలాదివార శుభాలు తెలియజేస్తూ నా రాజు, my king యేసు క్రీస్తు మిమ్మల్ని దీవించి బలపరచునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడా, నా రాజా, నా ప్రభువా, బిడ్డలను ఆశీర్వదించండి. నువ్వు తిరిగి రాజుగా రాబోతుండగా నీ బిడ్డలను తీసుకుని వెళ్ళమని, మేమందరం నీ రాజ్యములో ఉండునట్లు కృపదైత్యమని యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు, త్వరలో రానేటువంటి యేసుక్రీస్తు రాజు ప్రభువు కృప మీ మీద తోడుగా ఉండి నడిపించుగాక. ఆమేన్.